ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తాజా విశేషాలను తెలియజేస్తున్నారండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 నెలలకే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిందని, ప్రారంభమైన వారం రోజులకే లోక్సభ ఎన్నికల కోడ్ కారణంగా ఈ పథకాన్ని అమలు చేయలేకపోయామని, ఇప్పుడు ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉందని, తక్షణం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కార్యాచరణను వేగవంతం చేస్తున్నామంటూ ఆయన అయితే తెలియజేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద 5 ఏళ్లలో 22,50,000 ఇల్లు నిర్మించి ఇస్తామని, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 119 నియోజకవర్గాలకు గాను ఏడాదికి 3,500 ఇళ్ల చొప్పున లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ మేరకు లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంబంధించిన వారైతే 6 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని, రెండో విడతలో ఎవరైతే లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం కూడా లేదో అలాంటి వారికి స్థలం ఇచ్చి ఆపై ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల ఆర్థిక సహాయం చేస్తామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారిని కలిసి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి 22,500 కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించాలని కోరినట్టు, ఇందుకు ఆర్థిక శాఖ మంత్రి అంగీకరించినట్టు కూడా ఆయన తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలి అనుకునే వారికి ఈ ప్రాంతాల్లో తప్పనిసరిగా సోలార్ ప్యానెల్ బిగించుకోవాలని, అలా సోలార్ ప్యానెల్ బిగించుకుంటామని హామీ ఇచ్చిన వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులుగా చేర్చి వారికి ఈ పథకాన్ని వర్తింపజేస్తామంటూ ఆయన తెలియజేయడం జరిగింది. అయితే ఈ షరతు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు కాదండి. ఈ షరతు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు కొత్తగా నిర్మించనున్న రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతంలో ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు ఉంటారో అలాంటి వారు తాము ఖచ్చితంగా పిఎం సూర్యఘర్ పథకం కింద సోలార్ ప్యానెళ్లను బిగించుకుంటామని హామీ ఇస్తేనే ఈ పథకం కింద లబ్ధిదారులుగా ఎంపిక చేస్తామంటూ ప్రభుత్వం అయితే ఈ మేరకు తెలియజేస్తుంది. ఇప్పటికే ఆయా రాష్ట్రాలు పేద ప్రజలకు ఇల్లు నిర్మించే పథకాలను రకరకాల పేర్లతో అమలు చేస్తూ ఉండగా, ఈ పథకాలన్నిటికీ కేంద్ర ప్రభుత్వమైన పిఎం ఆవాస్ యోజన పథకంలో భాగంగానే ఇస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇళ్లకు సోలార్ ప్యానెల్ బిగించుకునే విధానాన్ని అమలు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇందుకు గాను ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాలను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు అధికారులతో కలిసి వెళ్లి అక్కడ పరిశీలన చేయనున్నట్టు, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనకు త్వరలోనే తెలియజేయనున్నట్టుగా కూడా ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేస్తున్నారండి. ఎప్పటికప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి తాజా సమాచారం ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ సమాచారాన్ని మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.